T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనకి ఈ డిసెంబర్ పదకొండో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి శుక్రమూఢమి ప్రారంభం కాబోతుంది. మళ్ళీ అది ఎప్పటి వరకు ఉంటుందో తెలుసా అండి? ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు ఉంటుంది. అంటే గురువారం నాడు ప్రారంభమైనటువంటిది మనకి ఆదివారం వరకు మనకి శుక్రమూఢం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మనం ఎవరం కూడా వివాహాలు చేయం. వివాహాల మాట దేవుడెరుగు, అసలు పెళ్లి చూపులకు వెళ్ళకూడదు. శుక్రమూఢం అంటే ఏ శుభకార్యానికి పనికిరాదనమాట. మనకి సాధారణంగా రెండు మౌఢ్యాలు వస్తూ ఉంటాయి. గురు మౌఢ్యం అని చెప్పి శుక్ర మౌఢ్యం అని చెప్పి వస్తుంది. ఆ మౌఢ్యం అంటే ఏమిటంటే రవి శుక్రుడితో కలవడం, లేదా దాన్ని శుక్ర మౌఢ్యమి శుక్ర మూఢమి అంటాము. అలాగే గురు మూఢమి అంటే గురువు రవితో కలుస్తాము కాబట్టి దీన్ని గురుమూఢమి అంటాం అన్నమాట. గురువు రవితో కలిస్తే అంటే ఆ మూఢమి అంటే ఏంటంటే ఒక గ్రహణంలాగా మనకి ఒక మబ్బు ఉందనుకోండి, చంద్రుడు ఉన్నాడు, ఒక స్క్రీన్ వేసేసాం, మేఘం పట్టేసింది గ్రహణం సమయంలో, ఇలా కట్టేసినప్పుడు చంద్రుడు కనబడ్డు, చంద్రుని కాంతి రాదు. ఆ విధంగా ఈ యొక్క రవితో కూడుకున్నప్పుడు గురుడి యొక్క పవర్ని లాగేస్తుంది, గురుని శుభకార్యాలు చేయనివ్వదు. అలాగే శుక్రమౌఢ్యములో, అదేమో గురుమౌఢ్యంలో, శుక్రమౌఢ్యంలో ఏమిటండి, రవితో పాటు పక్కనే ఉండి శుక్రుడు, ఈ రవి ఏం చేస్తాడు, తన విపరీతమైన కాంతిని, ఆ కాంతితో శుక్రుడి కాంతి వెలవెలపోద్ది, లాగిపడేస్తాడు శుక్రకాంతిని. అలాగే శుక్రుడి యొక్క శక్తిని కూడా లాగిపడేస్తాడు. అది రవి దగ్గర ఉన్న గొప్పతనం. కాబట్టి ఇంకా శుక్రుడి దగ్గర శక్తి లేనప్పుడు ఇంక మీకేమిస్తాడు, శుభకార్యాలు ఏమి జరగవు. అందుకనే వివాహాలు చేసినా వాళ్ళకేమి ఒకళ్ళొకళ్ళు కూడా ఆకర్షణలు ఉండవు. పెళ్లి కూతురు పెళ్లి కూతురులు పక్క పక్కన, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పక్క పక్కన ఉన్న వాళ్ళకేం మూడు రాదు, ఒకళ్ళనొకళ్ళు చూసి అట్రాక్షన్ రాదు, అసలు కనీసం సరసం ఆడుకోబుద్దేది. కొంతమంది చూడండి పక్కనే ఎదురుకుండా కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతురులు ఉండగానే ఏదో ఏదో ఆలోచిస్తూ పరధ్యానంలో ఉంటూ మూత ముడుచుకొని వాడి దారిని వాడు, ఈమె దారిని ఈమె ఈమె ఉంటుంది. పాపం ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఇదేమిట్రా అసలు సరస సల్లాపాలు చేయట్లేదు వీళ్ళు అని చెప్పి వాళ్ళు సరస సల్లాపాలు చేసుకుంటారు ముసలోళ్ళు అయినా సరే. ఇదంతా కారణం ఏంటో తెలుసా? ఈ యొక్క శుక్రమూఢాల్లో వివాహాలు చేసిన. అందువలన ఈ శుక్రుడు అనేటటువంటి వాడు ఎంతసేపు కూడా కామానికి ప్రతీక, కోరికలు తీర్చాలి శుక్రుడు. శుక్రుడు బలం లేనిదే కామం పుట్టదు. కాబట్టి దాన్ని రంజింపజేయాలంటే ఏ కుజుడో ఎవరో ఒకరు పుష్ ఇవ్వాలి. కాబట్టి పుష్ లేకుండా ఉత్తి శుక్రుడు ఒకడు వచ్చేస్తే సరిపోడు. అసలు ఫుల్ పుష్ ఇచ్చేటటువంటి వాడు రవి. ఆ రవి ఆయన ఆకర్షించి పడేస్తున్నాడు. సో this is how మొత్తం శుక్రుడి శుభకార్యాలన్నీ కూడా నల్లిఫై అయిపోతాయి. కాబట్టి మీరంతా కూడా ఏం చేయాలండి అంటే శుక్రమూఢమి రోజున శుభకార్యాలు ఉండవు కాబట్టి గృహప్రవేశాలు చేయడానికి లేదు, పెళ్ళిళ్ళు చేయడానికి లేదు, పెళ్లి చూపులకు వెళ్ళడానికి లేదు, స్కూల్లో పిల్లల్ని కొత్తగా జాయిన్ చేయడానికి లేదు, కొత్తగా నూతన గృహప్రవేశాలు చేయడానికి లేదు, అద్దెల్లో నుంచి ఇంకొక ఇంట్లోకి మారడానికి కూడా లేదు, అసలు శుభకార్యం పేరు ఎత్తడానికి లేదు. మరి ఏం చేయాలండి మేము అంటే జపం చేసుకోవాలి ఇంట్లో, అంతే. కూర్చొని ఏం చేస్తారు, ఉత్తప్పుడు ఎలాగో చేయరు జపం. మేము చాలా మేము గుళ్ళకి వెళ్తామండి, ఇవన్నీ గుళ్ళకి వెళ్ళినా కూడా మీకు ఫలితాలు ఉండవు. కాబట్టి ఇంట్లో కూర్చొని there is only one మార్గము, శుక్ర జపం చేసుకోవడం, శుక్రుడికి జపం చేసుకోండి. ఆ తర్వాత మీరు ఈ యొక్క పూజలు అవన్నీ కూడా ఇంట్లో చేసుకుంటారు. ఇంతకు మించి మీరు శుక్ర జప శుక్ర మూఢంలో మీరు చేయగలిగేది ఏదీ లేదు. శుభమస్తు.